హలో అండి, హైదరాబాద్లో భువనగిరి జిల్లాలో ramaneswaram అనే ఊర్లో శ్రీ సిద్ధగురు శ్రీ శ్రమ రమణానంద మహర్షి వారు స్థాపించిన బంగారు శివలింగం ఉందండి. ఇక్కడ ఈ రమణేశ్వరంలో మనకి రమణేశ్వరంలో ఎటు చూసినా సరే శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. మనకి రెండు వేల శివలింగాల దాకా ఉంటాయి. దేవతామూర్తుల విగ్రహాలు, సాయిబాబా అయితే ముప్పై నాలుగు రూపాలతో కనిపిస్తారు మనకి. ముప్పై నాలుగు అవతారాలతో సాయిబాబా విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి మారెమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, పోచమ్మ దేవతలు అయితే దర్శనమిస్తారు. వీరిని దర్శనం చేసుకుని మనమైతే గుడిలోకి ఎంటర్ అయిపోతాము. అమ్మవారిని దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళాక ఈ లోపల మనకి ఈ గుడి వాళ్ళు ఒక ట్రాన్స్పోర్ట్ అయితే అలౌ చేశారండి. లోపలంతా తిరగడానికి వెహికల్ కూడా ఉంటుంది మనకి. థర్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు ఆ వెహికల్కి. ఇది మూడైదు అడుగుల బంగారు లింగం అండి. ఇది ఈ లింగానికి మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. మనము ఐదు వందల రూపాయల టికెట్ తీసుకుంటున్నారు వీళ్ళు పర్ పర్సన్కి. మనం ఇండియాలో ఎక్కడా చూసి ఉండటువంటి ఇలాంటి అరుదైన లింగం చాలా బాగుంది చూడటానికి. ఇది ఇది త్రీ ఫీట్ హైట్ అయితే ఉంది. అలాగే స్ఫటిక లింగం, శతలింగం, ఎక్కడ చూసినా ఈ విధంగా లింగాలు అయితే మనకు కనిపిస్తాయండి. కోరిన కోరికలు తీర్చే లింగం కూడా ఉంది. ఈ లింగాన్ని మనం కావలించుకుని మనం కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుందిటండి. ఆ లింగం కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. మూడు అడుగుల స్ఫటికలింగం కూడా ఉంది. నాగలింగం, పంచలోహాల లింగం కూడా ఉన్నదండి. పంచలోహాలతో విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. శ్రీచక్రాలు ఉన్నాయండి లింగాల మధ్యలో. గదులు గదులుగా అయితే కట్టేశారు. ఒక్కొక్క గదిలోనూ లింగాలు, శ్రీచక్రాలు అయితే అమర్చారు. ఇది మూడు అడుగుల స్ఫటిక లింగము, ఇది శతలింగము. ఈ శ్రీచక్రాలకి మనమే స్వయంగా కుంకుమ పూజ చేసుకోవచ్చండి. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటున్నారు. వాళ్లే కుంకుమ ఇచ్చి అర్చన చేస్తారు, అష్టోత్తరాలు చదువుతారు. మనమే స్వయంగా పూజ అయితే చేసుకోవచ్చు. శ్రీచక్రాలకి నూట ఎనిమిది చక్రాలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుందండి ఇది కూడా చూడటానికి.
బాలా త్రిపుర సుందరి అమ్మవారి చక్రము. మన ఇండియాలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా చాలా బాగుందండి. ఇక్కడ అన్ని జ్యోతిర్లింగాల్ని ఒకచోటే పెట్టారు. మనం ఇండియా అంతా చూసి తిరగక్కర్లేదు, మనం ఈ ఒక్క చోటే దర్శనం చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది పంచలోహాల లింగము, ఇది కావలించుకునే లింగము, ఇవి ద్వాదశ లింగాలు. రామనాథస్వామి లింగము రామేశ్వరంలో శ్రీశైల క్షేత్రం, భీమశంకర లింగం, గురుష్ణేశ్వర జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర లింగం, సోమనాథ లింగం, నాగేశ్వర లింగం, ఓంకారేశ్వర అమలేశ్వర లింగాలు, మహాకాళలింగం, వైద్యనాథ జ్యోతిర్లింగం, విశ్వేశ్వర లింగం, కేదార్నాథ లింగం. ఈ విధంగా పన్నెండు రకాల ద్వాదశ లింగాలు అయితే ఇక్కడ అమర్చేశారు. చాలా బాగుందండి చూడటానికి ఇది కూడాను. జలలింగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ జలలింగాలను దర్శించుకుంటే మనకి గ్రహదోష నివారణ జరుగుతుంది, రోగ నివారణ అవుతుందని, మానసిక రుగ్మతలన్నీ తగ్గుతాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే ఇది కూడాను ఈ జలలింగాలు కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా కుదిరినప్పుడు ఈ శైవ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఇది జలలింగం అండి. ఇందులో కూడా మనకు అన్ని లింగాలు అయితే ఉన్నాయి.